ఎస్వాటినీ ఈ దేశం మునుపు స్వాజిలాండ్ అనే పేరుతో పిలువబడుతూ ఉండేది. ఇది దక్షిణాఫ్రికాలో ఉన్న ఒక చిన్న దేశం. మనకు దక్షిణాఫ్రికా, నైజీరియా, కెన్యా లాంటి దేశాల గురించి తెలిసే ఉంటుంది. అయితే ఎస్వాటినీ గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో మనం ఎస్వాటినీ యొక్క జాగ్రఫీ, చరిత్ర, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ మరియు ప్రజల జీవనశైలి, టూరిజం వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఎస్వాటినీ యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే, ఎస్వాటినీ అనేది ఆఫ్రికా ఖండంలోని దక్షిణ భాగంలో ఉన్నటువంటి చిన్న దేశం. ఇది ప్రపంచంలోనే చాలా చిన్న దేశాల్లో ఒకటి. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ, అంటే సముద్రము దరిదాపుల్లో కూడా ఉండదు. ఇది రెండు పెద్ద దేశాల మధ్య ఉంటుంది. ఒకటి దక్షిణాఫ్రికా, రెండవది మొజాంబిక్. అంటే ఈ దేశానికి సముద్ర తీరాలేమీ లేవు. మొత్తం భూభాగము సుమారు 17,360 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది మన తెలంగాణ రాష్ట్రం కంటే చాలా చిన్నగా ఉంటుంది. రాజధాని నగరం ఎంబాబానే, అంటే ఇది పరిపాలనా రాజధాని. కానీ రాజులు పరిపాలించే రాజధాని లో బాంబా. ఇక్కడ రాజు యొక్క పాలన అనేది ప్రస్తుతం ఉంది. నదులు ఉంబేలుషి నది మరియు గ్రేట్ ఉసుతు నది ప్రత్యేకమైనటువంటి నదులుగా ఇక్కడ చూడవచ్చు. పర్వతాలు, లోయలు, పల్లపు భూములు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ముఖ్యమైన పర్వత శ్రేణి లెంబోంబే పర్వతాలు. ఇలా ఆఫ్రికా దేశంలోనే ప్రత్యేకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు ఈ దేశాన్ని. ఎస్వాటినీ చరిత్ర విషయానికి వస్తే ఈ దేశంలో ఎన్నో శతాబ్దాల కాలం నుంచి చరిత్ర ఉంది. స్వాజీ తెగలు 15వ శతాబ్దం నుండి ఈ ప్రాంతంలో స్థిరపడుతూ వచ్చారు. 18వ శతాబ్ద కాలంలో కింగ్స్ షోబుబా వన్ అనే శక్తివంతమైనటువంటి నాయకుడు స్వాజీ తెగలను ఏకం చేసి ఒక రాజ్యంగా తీర్చిదిద్దుతూ వచ్చాడు. తర్వాత ఎంస్వాతి II అనే రాజు అతనికి బలమైనటువంటి వారసుడిగా ఉన్నారు. అతని పేరును బట్టి దేశానికి స్వాజిలాండ్ అనే పేరు వచ్చింది. 19వ శతాబ్దం చివరిలో బ్రిటన్ ఈ ప్రాంతాన్ని కాలనీగా మార్చింది. కానీ ఎమ్స్వాటిని 1968లో స్వతంత్రం లభించింది. ఆ రోజు నుంచి ఇది ఒక సంపూర్ణ రాజ్యంగా కొనసాగుతూ వచ్చింది. ఈ దేశంలో రాజు అత్యంత శక్తివంతమైనటువంటి వ్యక్తి. ప్రస్తుతం రాజు కింగ్ ఎంస్వాతి III ఉన్నారు. అయితే 1986 నుండి అధికారంలో ఉన్నటువంటి ఆయన ఈయన. ఆయన పాలనలోనే దేశం పేరు 2018లో స్వాజిలాండ్ నుండి ఎస్వాతినిగా మార్చడం జరిగింది. అంటే స్వాజిలాండ్ అనే పదం ఆంగ్లంలో ఉండడం వల్ల ఆయనకు నచ్చలేదు. కాబట్టి స్థానిక భాష అయినటువంటి సిస్వాతి ప్రకారం ఏ స్వాటిని అని మార్చారు. దీని అర్థం స్వాజీ ప్రజల భూమి అని అర్థం.
ఈ దేశంలో రాజు ఒక్కడే అధికారంలో ఉండడు. రాజుతో పాటు ఆయన తల్లి కూడా ప్రభుత్వ, సాంస్కృతిక, రాజకీయాల్లో కీలక పాత్ర కలిగి ఉంటుంది. ఈ వ్యవస్థను the dial rule అని అంటూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశంలో చాలా ప్రత్యేకంగా ఉంటుంది రాజరిక పాలన. సంస్కృతి మరియు పండుగల విషయానికి వస్తే ఎస్వాటినీలో సంస్కృతి అనేది ఈ దేశ ప్రజల హృదయంలో బలమైనటువంటి విధానంగా ఉంటుంది. ఇది బలమైన సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది. ఎస్వాటినీలో ఉన్న ప్రజలు స్వాజీ ప్రజలు అని పిలువబడతారు. వీరి పారంపర్యాలు, నృత్యాలు, ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా పాపులర్గా అయ్యాయి. దేశం ఇప్పటికీ రాజు ఆధీనంలో ఉండడం వల్ల సాంప్రదాయాలన్నీ ప్రభుత్వ స్థాయిలో పాటించబడుతూ వస్తున్నాయి. పురుషులు, మహిళలు ప్రత్యేకమైనటువంటి కలర్ఫుల్ క్లాసు ధరిస్తూ ఉంటారు. పండుగల్లో వీరంతా సాంప్రదాయ దుస్తుల్లో దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి సంబరానికి అనువైన ట్రెడిషనల్ డ్యాన్సెస్ కూడా ఉంటాయి. ముఖ్యంగా పండుగల్లో యువతలు మరియు యువకులు సమూహంగా చేసే డ్యాన్సులు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ఉత్సవం, అదే ఉంబులా. ప్రతి సంవత్సరం ఆగస్టు లేదా సెప్టెంబర్లో జరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఈ ఫెస్టివల్. దేశం నలుమూల నుండి వేల సంఖ్యలో చాలామంది వస్తూ ఇక్కడ ఆహ్లాదకరంగా వీక్షిస్తూ ఉంటారు. గడ్డి చేత పట్టుకొని రాజు మరియు రాణి తల్లి ఎదుట నృత్యం చేస్తారు. దీని ఉద్దేశం స్వచ్ఛత, సామూహికత మరియు సంస్కృతిని ప్రదర్శించడంగా చెప్పవచ్చు. ఇంక్వాలా ఇది ఫస్ట్ ఫ్రూట్స్ సెరమనీ అని కూడా పిలువబడుతుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ చివరిలో మరియు నవంబరు జనవరి ప్రారంభం వరకు జరుగుతుంది. ఇది రాజుకు మరియు దేశానికి ధార్మిక, సాంస్కృతిక ప్రాధాన్యంగా కలిగినటువంటి పండుగగా చెప్పవచ్చు. ఈ వేడుకలో ప్రజలు పండిన మొదటి ఫలాలను రాజుకు సమర్పిస్తూ ఉంటారు. అదే సమయంలో ప్రత్యేక పూజలు, నృత్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా రాజరిక పాలనలో చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు మనం చూడవచ్చు. ఎస్వాటినీ యొక్క ఆర్థిక విషయాలకు వస్తే చాలా అద్భుతంగా చెప్పవచ్చు. ఇక్కడ ఎస్వాటినీలో ఆర్థిక వ్యవస్థ మొత్తం వ్యవసాయం, తయారీ రంగం, సేవలపై ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ పటాస్ అంటే షుగర్ కేన్, నారింజలు, పైనాపిల్, కాటన్, కాఫీ వంటివి ఉత్పత్తి చేస్తూ ఉంటారు. చక్కెర పరిశ్రమ, టెక్స్టైల్ మరియు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి. దక్షిణాఫ్రికా మార్కెట్కు ఎగుమతి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా షుగర్, టెక్స్టైల్స్, సైట్రస్ ఫ్రూట్స్ అనేటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ఎక్కువగా దక్షిణాఫ్రికాతో వాణిజ్యం కలిగి ఉంటుంది ఈ దేశం. ఇతర దేశాలకు చక్కెర, పండ్లు, వైన్లు మరియు హ్యాండ్ క్రాఫ్ట్లు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఎస్వాటినీలో అధిక నిరుద్యోగం ఉంటుంది మరియు దారిద్ర్యం కూడా ఒక ప్రధాన సమస్యగా చెప్పవచ్చు. ప్రభుత్వం, ఎన్జిఓలు కలిసి గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాయి. ప్రస్తుతం గ్రామాల్లో గొర్రెలు మరియు మేకలు పంటలు పెంచుతూ స్వయం సమృద్ధిగా జీవిస్తూ ఉన్నారు. పారంపర్యంగా హట్లు చాలా గొప్పగా చెప్పవచ్చు.
ఎంబాబానే, మాంజిని లాంటి నగరాల్లో ఆధునిక జీవనశైలి, ఉద్యోగాలు, విద్య, మార్కెట్లు కనిపిస్తూ ఉంటాయి. విద్య ఉచితంగా ఉండదు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు ఉంటాయి. చాలామంది పిల్లలు ప్రాథమిక స్థాయి వరకు మాత్రమే చదువుతూ ఉంటారు. కొంతమంది విద్యార్థులు దక్షిణాఫ్రికాలో హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మెరుగైన హెల్త్ కేర్ అందుబాటులో లేదు. కానీ ప్రభుత్వ ఆసుపత్రులు, క్లినిక్లు పనిచేస్తున్నాయి. HIV AIDS rate ఇక్కడ ప్రపంచంలోనే అత్యధికంగా ఉంటుంది. కానీ దాన్ని తగ్గించేందుకు ప్రభుత్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కుటుంబాలు చాలా గట్టిగా కలిసి ఉంటాయి. శుభకార్యాలు, పండుగలు, సామూహిక కార్యక్రమాల్లో సామాజిక జీవనశైలి ఇక్కడ చూడవచ్చు. మహిళల హక్కుల పట్ల ఇంకా అభివృద్ధి అవసరంగా ఉంది. ఈ విధంగా ఈ దేశంలో చాలా ఆర్థిక వ్యవస్థలో వెనుకబాటు చూడవచ్చు. ఇక ఎస్వాటినీలో ప్రకృతి అందాలు, అడవులు, పర్వతాలు, జంతువులు ఇంకా సాంస్కృతిక ప్రదర్శనలు పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ చిన్న దేశంలో చాలా విశేషమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. అవి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి టూరిస్ట్ ప్లేసెస్ విషయానికి వస్తే ఎజాలెనిని రాయల్ నేషనల్ పార్క్ అనేది ప్రత్యేకమైనది. ఇది ఎస్వాటినీలో అతిపెద్ద వన్యప్రాణి అభయారణ్యంగా ఉంది. ఇక్కడ మీరు సింహాలు, ఏనుగులు, పైథాన్లు, గెజెల్స్, హిపోస్ వంటి అనేక జంతువులను చూడవచ్చు. ఇది ఫోటోగ్రఫీ ప్రియులకు స్వర్గధామంగా ఉంటుంది. మలోతోర్జా నేషనల్ రిజర్వ్ ఇది పర్వతాల మధ్య ఉన్నటువంటి అందమైన ప్రాంతం. ఇక్కడ హైకింగ్, బర్డ్ వాచింగ్, అదేవిధంగా క్యాంపింగ్, జిప్ లైనింగ్ వంటి అడ్వెంచరస్ అవకాశం ఉంటుంది. ఎస్వాటినీలో ఇదే అత్యధిక ఎత్తైనటువంటి నేచర్ రిజర్వ్గా చెప్పవచ్చు. ఎమ్లీవానే వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇది పర్యాటకుల కోసం పూర్తిగా అభివృద్ధి చేయబడినటువంటి పార్కుగా చెప్పవచ్చు. ఇక్కడ మీరు సైక్లింగ్, హార్స్ రైడింగ్, హైకింగ్ చేయవచ్చు. జంతువులు చుట్టూ తిరుగుతూ చూడొచ్చు. సేఫ్గా మరియు శాంతంగా ఉంటుంది ఈ ప్రదేశం. లోబాంబా అనేది సాంస్కృతిక రాజధాని నగరం. ఇక్కడ పారంపర్య డాన్సులు, సంగీతం, హస్తకళలు చూడవచ్చు. స్వాజీ ప్రజల జీవన విధానాన్ని ప్రత్యక్షంగా అనుభవించాలంటే కల్చరల్ విలేజ్ టూర్స్ అనేవి చాలా బెస్ట్గా ఉంటాయి. ఎస్వాటినీలో ఉన్న లోంబోంబో పర్వతాలు, ముదుర్జిన్ కాన్వాయ్ వంటి ప్రదేశాలు నేచర్ లవర్స్కి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. అక్కడి నుండి దక్షిణాఫ్రికా సరిహద్దు కనిపించడం చాలా ప్రత్యేక అనుభూతిగా అనిపిస్తుంది. ఎంబాబానే ఇది ఎస్వాటినీలోని పరిపాలనా రాజధాని. ఇక్కడే రాజు ఉంటాడు. ఇక్కడ మార్కెట్లు, కాఫీ షాపులు, హస్తకళలు షాపులు వంటివి ఇక్కడ చూడవచ్చు. చిన్న చిన్న మ్యూజియం కూడా ఉంటాయి. లోకల్ క్రాఫ్ట్ మార్కెట్లు టూరిస్టులకు ఫేవరెట్ ప్లేస్గా చెప్పవచ్చు. వీసా అవసరం లేకుండా దక్షిణాఫ్రికా నుండి ప్రవేశించవచ్చు. ప్రకృతి, సంస్కృతి, అడ్వెంచరస్ మరియు మూడింటికి సమ్మేళనంగా ఉంటుంది ఈ ప్రదేశం. టూరిజం దేశానికి అత్యంత అవసరమైన ఆదాయ వనరుగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకతను కూడగొట్టుకొని ముందుకు సాగుతూ ఉంది. ఈ దేశంలో ఆసక్తికరమైన విషయాలు ఏమైనా ఉన్నాయంటే అవి ప్రపంచంలో అరుదైన అబ్సోల్యూట్ మోనార్కీ అనేది చాలా ప్రత్యేకమైనది. ఎస్వాటినీలో ఇప్పటికీ ఒక సంపూర్ణ రాజు పాలన కొనసాగుతూనే ఉంది. అంటే రాజుకి మొత్తం అధికారాలు ఉంటాయి. ఇది ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాల్లో మాత్రమే కనిపించే పాలనా పద్ధతి. ఒకే దేశానికి రెండు రాజధానులు ఉంటాయి ఈ దేశానికి. దేశం పేరు మారిన తేదీ 50వ సంవత్సరం కొనసాగుతూనే ఉంది. అత్యంత HIV AIDS rate ఉన్నటువంటి దేశం ఇది. ఉంబాలా అంటే రీడ్ డ్యాన్స్ 80,000 యువతులు పాల్గొనే ఉత్సవంగా చెప్పవచ్చు. చిన్న దేశం కానీ గొప్ప జీవ వైవిధ్యం కలిగి ఉంటుంది. స్వాజీ జంటలు పెళ్లికి ముందు ప్రత్యేక పద్ధతులు పాటిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశంలో చాలా ప్రత్యేకమైనటువంటి విధానాలు మనం చూడవచ్చు. వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.